Hi friends, welcome to maheshkasa channel. ఈ రోజు ఏంటి అనుకుంటారా, నెల్లూరు స్టైల్ చేపల పులుసు చేస్తున్నాం అనమాట. నెల్లూరు స్టైల్ చేపల పులుసు ఎవరి చేత చేస్తున్నాము అంటే, మనకి నెల్లూరు అంటే గుర్తొచ్చేది చేపల పులుసు అనమాట. ఆ చేపల పులుసు మా బుచ్చిలో ఫేమస్ అయిన paramdamaiah అంకుల్ చేత చేస్తున్నాం అనమాట. మా బుచ్చిలో ఫేమస్ అనమాట paramdamaiah అంకుల్. ఈ అంకుల్ ఈ అంకుల్ మనకి ఫంక్షన్స్ కి, పెళ్లికి క్యాటరింగ్ అనేది ఇస్తారనమాట. ఈ అంకుల్ చేత చేస్తున్నాము. మనకు కావాల్సిన చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు ఏంటి చూద్దాం. ముందుగా చేపల్ని కడిగి పెట్టుకోవాలన్నమాట, నీట్గా శుభ్రం చేసుకొని. టమాటాస్ని ఈ విధంగా సన్నగా, అర కేజీ టమాటా అనమాట. ఇది నాకు టూ కేజీస్ ఫిష్ అనమాట తీసుకున్నాను, టూ కేజీస్ ఫిష్. ఆనియన్స్ ఇవి సన్నగా పెట్టుకోవాలని తరి, కొత్తిమీర, కరివేపాకు, చింతపండుని నానబెట్టుకొని వాటర్ గుజ్జుని తీసుకోవాలి.
ఆవాలు జీలకర్ర, ఆవాలు జీలకర్ర, మెంతులు.
పసుపు, కారం, ఉప్పు, ఆవాలు, మెంతులు, ఇంకా జీలకర్ర. మనము ఆయిల్ చూడండి, ఆయిల్ మనం తయారు విధానం చూద్దాం రండి. మన అంకుల్ చేస్తాడు. ముందుగా గ్యాస్ వెలిగించుకోవాలి.
మామూలుగా కొద్దిగా
ఏం కావాలి?
మోడల్గా ఉన్నాయి లైట్గా కొద్దిగా ఉంది.
మోడల్ మోడల్
ఏంటా?
అంటే ఇది కలబెట్టేదానికి అంత కంఫర్ట్గా ఎన్ని ఇచ్చామమ్మా
ఎండుమిర్చా
వేసుకుంటాము.
డాడీ అంకుల్
లాస్ట్
చెప్పాలా?
చెప్పండి
చెప్పండి
చెప్పండి సార్. ఆయిల్.
చెప్పు. ముందుగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత
ఫ్రెండ్స్. ముందుగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి వేసుకోవాలి నాలుగైదు.
తర్వాత ఆవాలు,
తర్వాత ఆవాలు వేసుకోవాలి, కొంచెం ఆవాలు,
తర్వాత మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఒక టేబుల్ స్పూన్
మెంతులు మెంతులు వన్ టేబుల్ స్పూన్ మెంతులు, జీలకర్ర వన్.
జీలకర్ర కాల్
తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అంతా యాడ్ చేసేసుకోవాలి.
తర్వాత కరివేపాకు.
కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత
బాగా ఫ్రై కావాలి.
ఒకసారి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో మనము గ్యాస్ అనేది పెట్టుకోవాలి. హై ఫ్లేమ్
నాకు
మనం సిమ్ సిమ్ చేసుకోవాలి.
అది మంట ఆగిపోయిందా?
కొంచెం ఇవన్నీ మనకి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్.
వస్తావా? గోల్డ్ కలర్లో రావాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ఇది గోల్డెన్ కలర్ వరకు ఫ్రై అవ్వాలంటే మాకైతే ఫ్రై అయిపోయింది. దాంట్లో మనం టమాటాలని యాడ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ మనకి అది ఫ్రై అవుతుంటేనే వాసన చాలా బాగా వస్తుంది అన్నమాట వాసన.
స్పూన్తో వేసానా పొలం కోసం ఇది పెద్ద స్పూన్.
ఆ,
ఇప్పుడు దాంట్లో మనము ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఉప్పు యాడ్ చేసుకుందాం.
ఇది కూడా బాగా ఇది కావాలి. ఇది కూడా బాగా మగ్గాలి.
ఇది కూడా మనకి బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ స్పూన్ నుంచి ఫ్రెండ్స్ మనకి చేప మేము టూ కేజీస్ చేప కాబట్టి మేము ఈ స్పూన్తో సెవెన్ స్పూన్స్ కారం వేస్తున్నాము. టూ కేజీస్ చేప కాబట్టి ఈ స్పూన్తో సెవెన్ స్పూన్స్
ఆల్రెడీ వేసాను.
సెవెన్ అయిపోయిందన్నమాట. కలుపుకోవాలి.
కొద్దిగా వాటర్
కొంచెం కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం. ఇప్పుడు దాంట్లో పసుపు యాడ్ చేయాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు మిక్స్ చేసుకోవాలి.
వాటర్ కొద్దిగా
ఇంకొంచెం వాటర్, మనము వాటర్ వేసుకుంటూ కలుపుతూ కలుపుతూ వాటర్ వేసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న చూసుకుంటూ వేసుకోవాలి వాటర్ కూడా మనము.
చూసుకోవాలి, చూసుకో అన్నీ వస్తా ఉన్నాయి. నాకు
ఫ్రెండ్స్, ఇది వన్ మినిట్ దాకా బాగా మగ్గిన తర్వాత పసుపు కారం అనేది చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మగ్గిన తర్వాత దీంట్లో మనము చింతపండుని ఉంది కదా,
చింతపండు పులుసు
చింతపండు పులుసు అనమాట.
పులుసుని యాడ్ చేసుకోవాలి.
పులుసుని మనం యాడ్ చేసుకుందాం. చింతపండు పులుసుని యాడ్ చేసేసుకోవాలి.
ఇది మనకి బాగా బాయిల్
ఇది మనకి బాగా బాయిల్ అవ్వాలి. ఫ్రెండ్స్, ఇది ఒక twenty minutes fifteen to twenty minutes దాకా బాగా మేము మరగనిచ్చామన్నమాట. ఈ విధంగా చిక్కగా ఉండాలి. దాంట్లో మనము ఏల ఇంగువ చిటికెడు ఇంగువ వేసుకోవాలి.
చిటికెడు ఇంగువ
వేసుకొని కలుపుకోవాలి.
హై ఫ్లేమ్లో చేపలు వేసుకున్నాం.
ఇప్పుడు మనము కడి చేపలు వేసేసుకుందాం. పులుసులో చేపలు వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని గ్యాస్ వేసేసుకుందాం.
ఇంకా అయిపోతుంది. ఉంటే బాగా రెండు నిమిషాలు, టూ మినిట్స్.
ఒక టూ మినిట్స్ మరగాలి. చూపించు ముక్కలు అవన్నీ. ఫ్రెండ్స్, మనకి బాగా ఉడికిపోయింది ఫిష్ అనేది కూడా. ఇప్పుడు లాస్ట్లో మనము కొత్తిమీరని చల్లేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మన వేడి వేడి ఫిష్ కర్రీ.
చేస్తా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన వేడి వేడి ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. చూడండి, మీరా మీరందరూ నన్ను రిక్వెస్ట్ చేశారు కదా చేపల పులుసు చేయండి అని. మీ అందరి కోసం నేను ఈరోజు చేపల పులుసు అనేది చేశాను మీకోసము. చూడండి. అండ్ ఈ చేపల పులుసు పరంధామ అంకుల్ తన విజిటింగ్ కార్డ్ అనేది కూడా మీకు పెడతాను. కావాలంటే మీరు కూడా క్యాటరింగ్ అనేది ఇప్పించుకో చేయించుకోవచ్చు అనమాట. క్యాటరింగ్ అనేది ఇవి. అండ్ మీకు విజిటింగ్ కార్డ్ చూపిస్తాను. దాన్ని visiting card, Paramdamaiah uncle visiting card చూడండి మీరు. చూసారా బాగా ఫ్రెండ్స్? చూసారా విజిటింగ్ కార్డు? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ని క్లిక్ చేస్తే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching. Friends, ఈ పరంధామయ్య అంకుల్ ఫోన్ నెంబరు మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, మీరు చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము ఫోన్ నెంబర్ అనేది. Okay friends, thank you for watching. Bye.